K+ News Network presents.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయ
కల్తీ లడ్డు తయారీ విషయంలో సిబిఐ చేత క్షుణ్ణంగా విచారణ జరపాలి. మీడియా సమావేశంలో సీనియర్ రాజకీయ నాయకులు కె విజయానందరెడ్డి డిమాండ్.
సోదరులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారములు.
కలియుగ దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కల్తీ ఆవు నెయ్యి కలుపుతున్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందంటే, నిన్న కలియుగ దైవమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో
ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైన స్థలాలను, పుణ్యక్షేత్రాలను వాళ్ళ రాజకీయ కోసం చేస్తున్నారా లేక స్వార్థం కోసం చేసే ప్రయత్నమా? ప్రపంచ దేశాలలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలకు దెబ్బతీస్తూ లడ్డూ తయారీలో ఆవు నూనె, పంది కొవ్వు, చేప నూనె వాడుతున్నారనే అంశంపై గత ప్రభుత్వం, ఇప్పుడు నేటి ప్రభుత్వం నిజ నిర్ధారణ తేల్చాల్సిందే.
ఈ కల్తీ ఆవు నెయ్యిని వాడుతున్నారని గౌరవనీయులైన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు.
ఈ అంశం వాస్తవమా అవాస్తవమా అనే విషయంపై సిబిఐ విచారణ జరపాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు.
కానీ ఇక్కడ జరిగేటటువంటి పవిత్రమైన స్థలాలను, పుణ్యక్షేత్రాలను
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక రాజకీయ అంశంగానే చూస్తున్నారు. పవిత్రమైన దేవస్థానానికి అపవిత్రం చేస్తున్నారు. ఇలాంటి చెత్త రాజకీయాలకు వెంకటేశ్వర స్వామికి ఏమైనా సంబంధం ఉందా?
ఇది రాజకీయ కోణంలో చేస్తున్నారా,
కష్టమొస్తే భక్తులు భగవంతుని దగ్గర విన్నవించుకుంటారు కానీ ఆ భగవంతునికే ఈ సమస్యలో నెట్టితే భక్తులు ఎవరి దగ్గర చెప్పుకుంటారు?
లేకపోతే వాళ్ళ స్వార్థం కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది ఈ మొత్తం అందరికీ భారతదేశ ప్రజలకే కాదు, ప్రపంచాన్నంతా వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు.
ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వెంకటేశ్వర స్వామి కోవెలలో వచ్చిన వారే. కానీ చాలా మంది భక్తులు తిరుమలకు స్తోమత లేక వెళ్ళలేని వారు, దర్శన భాగ్యం నోచుకోని వారు, లడ్డు దొరికితే అదే దర్శనమని భావించే చాలా మంది భక్తులు మన దేశంలో ఉన్నారు.
ఆయన సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి దైవం. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత జరిగిపోయిన ప్రభుత్వానికి ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇద్దరికి బాధ్యత ఉంది.
అలాంటి భక్తులకు ఈ కల్తీ లడ్డు విషయం తీవ్ర మనో ఆవేదనకు, దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మీ స్వార్థ రాజకీయాలకు ఆలయాలను అపవిత్రం చేస్తున్నారు.
ఇప్పుడు కల్తీ నెయ్యి రాయడం కూడా మామూలుగా అయితే చాలా దారుణమైనటువంటిది.
నాయకులు, టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్లు, చైర్మన్లు, సీఈఓలు ఉండి కూడా ఇలాంటి ఘోరమైన కల్తీ లడ్డు తయారీలో జరుగుతుందంటే వీళ్ళంతా ఏం చేస్తున్నారు?
పంది కొవ్వు అన్నారు, తర్వాత ఎద్దు కొవ్వు అన్నారు, చేప నూనె అన్నారు.
ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పాత్రికేయులు ఇలాంటి సంఘటనను ప్రజల ముందు ఉంచాల్సిన గొప్ప పాత్ర మీది అని ఈ సందర్భంగా పాత్రికేయులను కొనియాడారు.
అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అసలు? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏం జరుగుతుంది? ఈ జరిగే కార్యక్రమంలో
దీనికి ప్రతిఫలంగా ప్రజలు భగవంతుడు ఏకమవుతారు, మధ్యలో ఉన్న నాయకులు పతనమవుతారని ఈ సందర్భంగా తెలియజేశారు.
సాక్షాత్తు మనం సాక్షాత్ ముఖ్యమంత్రి గారు దాన్ని తెలియజేసినారంటే అది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము? ఇది క్షేత్రస్థాయి దగ్గర నుంచి సిబిఐతోనూ ఖచ్చితంగా విచారణ చేపట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. దీని విషయంలో వచ్చేటప్పటికల్లా కల్తీ నెయ్యి జరిగినటువంటిది 7వ నెలలో విషయం చెప్పారు, రిపోర్ట్ వచ్చింది. కానీ ఆ కల్తీ నెయ్యి 7వ నెలలో వచ్చినప్పటికీ ఈ రోజుకి వరకు కూడా కానీ కంటిన్యూ అదే జరుగుతుంది ఈ 2 నెలల్లో. పోనీ ఇంతకుముందు గత ప్రభుత్వము, ఆ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలేంటి? సామాన్యుడికి భగవంతుని దూరం చేయడం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత భక్తులకు తిరుమలని ఎట్లా కాపాడాలనే దానిపై అక్కడ మళ్ళీ ఈ రాజకీయ కోణం తీసుకొస్తున్నారు. మళ్ళీ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం స్వామిని వాడుతున్నారు. వాళ్ళ స్వామిని అడ్డం పెట్టుకొని మొత్తం ప్రజల, ఇది హిందువుల మనోళ్ళ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మనోభావాలను దెబ్బతీయడానికి చేస్తున్నారు. వీళ్ళు రాష్ట్రాన్ని ఆందోళనకరంగా చేస్తున్నారు. గత ప్రభుత్వమైనా సరే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమైనా సరే. కనీసము మనం ఏదైనా మాట్లాడేటప్పుడు చెప్పేటప్పుడు ఎంతవరకు అది గమనించుకొని చెప్పాల్సిన పరిస్థితి. ఈ విషయం వచ్చేటప్పటికల్లా రాజకీయ కోణంలోకి మీరు ఏదైనా చేయదలుచుకుంటే మనం ప్రజలతోనే మమేకమై రావాలి. కానీ భగవంతుణ్ణి ఫస్ట్ నుంచి చూస్తున్నాం. తిరుమలను, శ్రీశైలమును ఎప్పటి నుంచో ప్రతిదీ రాజకీయంలోకి లాగుతారు. ప్రతిదీ రాజకీయానికి లాగడం, తిరుమలను పవిత్ర క్షేత్రాన్ని దాన్ని అపవిత్రం చేయడం, అసలు ఇది వెంకటేశ్వర స్వామికి ఏమైనా సంబంధం ఉందా? కష్టం వస్తే భక్తులు ఎవరైనా కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలుగుతారు. కానీ ఆ భగవంతుని దగ్గర ఈ సమస్య తెస్తే భక్తుడు ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ రాజకీయము గత ప్రభుత్వం చూస్తే అదే పరిస్థితి, అంత మునుపు నుంచి చూస్తే అదే పరిస్థితి, ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది తప్ప వీళ్ళు ఏ విధంగా ప్రజలకు సమాధానం చెప్పాలా? గత ప్రభుత్వం చెప్పాల్సిందే, ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పాల్సిందే. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఎంతోమంది హిందువుల మనోభావాలే కాదు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు భగవంతుని దర్శించుకుంటారు. ఎందుకంటే అందరికీ కూడా ప్రసాదం అనేది చాలా గొప్పది. దాన్ని ఎంతో వెంకటస్వామిని చూడకపోయినా పర్వాలేదు, ఆ తిరుమల లడ్డు వచ్చేస్తాడు, ఆ లడ్డుని తీసుకొని రిసీవ్, ఆ లడ్డుతోనే వచ్చినట్టే మన స్వామి వెంకటస్వామి ఇంటికి వచ్చినాడు అని చెప్పి ఆయన అంత భక్తిగా స్వీకరిస్తారు భక్తులు. అంటే ఆ లడ్డు కోసం చూస్తారు. ఆ పవిత్రమైనటువంటి లడ్డుని ఈ విధమైనటువంటి అపవిత్రం చేసే పరిస్థితి తీసుకొచ్చినారంటే వీళ్ళ స్వార్థం కోసము, వీళ్ళ రాజకీయాల కోసము ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎక్కడ ఏం జరుగుతుంది వ్యవస్థలో? ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నారు, ప్రజలను మానసిక ఆందోళనకు గురి చేస్తున్నారు, దేవాలయాలను అపవిత్రమైనటువంటి విషయాల్లో తీసుకెళ్తున్నారు. ఏం అడ్మిషన్ చేస్తున్నారు? ఏ విధంగా జరుగుతుంది? దీనికి మీడియా ప్రతినిధులుగా మీకు ఒక విన్నపం, దీనికి సారథ్యం వహించాలంటే మీలాంటి గొప్ప వ్యక్తులు ఎవరు లేరు. ఇది మీడియా మీరే చేయగలరు. ఎందుకంటే కనుక ప్రజలకు చేరవేయాలన్నా మీ పాత్ర గొప్పది. వీళ్ళు ఏం చేస్తున్నారో ఏదో ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రజలకు భగవంతుని విషయంలో అన్ని క్షేత్రాలకు సంబంధించినటువంటిది పుణ్యక్షేత్రాలు ప్రజలకు అందరికీ తెలపాలి.
ప్రతిదీ కల్తీనేనా? ప్రతిదీ కల్మషమే. ఎందుకు భగవంతుని జోలికి వెళ్తారు? భగవంతుని ఎందుకు పబ్లిక్లోకి లాగుతున్నారు? ఇప్పుడు ఆ రోజు నుంచి జరిగినటువంటి ఈ 2 నెలల్లో ఇప్పుడు కూడా కంటిన్యూ అదే జరుగుతుంది కదా. అదే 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 నెయ్యి అదే వస్తుందా, వేరేది వస్తుందా? పోనీ ఇచ్చినటువంటి దాంట్లో ఎన్ని గోవులు పెంచుతున్నారు, ఎన్ని గోవుల నుంచి స్వచ్ఛమైన నెయ్యి వస్తుందని మనం క్లారిటీ ఇచ్చారా? పోనీ అన్ని మాటల వరకు ఉన్నాయి. ఎప్పుడంటే ఆదాయం అనేది భగవంతుని దగ్గర భక్తులు పోయి వాళ్ళు పోయి మొక్కుబడులు చెల్లించుకున్నటువంటి భగవంతుని దగ్గర ఆ భక్తులు మొక్కుబడులు చెల్లించుకున్న డబ్బులంతా ఈ రాజకీయ కోణంలోకి మీరు వాడుకోవడానికి సిద్ధమైనారా? అంటే తన భక్తుని భగవంతుని చెప్పుకొని తన భక్తుల కోరికలు తీరిన తర్వాత తన మొక్కుబడి తీర్చుకొని ఆ భక్తులది ఉన్నటువంటి ఆదాయాన్ని ఆ భగవంతుని చేస్తూ అదే మనం తిరిగి ప్రజలకు అందాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది మాత్రము ఖచ్చితంగా ఇది ఒక రోజుది కాదు. ఇది వ్యవస్థలో చాలా మంది ఇప్పుడు వ్యవస్థనే చాలా ఇల్లు భ్రష్టు పట్టించి పెట్టినారు. మీరే గమనించవచ్చు, ప్రజలకు అందరినీ గందరగోళానికి గురి చేస్తున్నారు, మానసిక ఆందోళనకు గురి చేస్తున్నారు. ప్రజలను ఒక మానసిక ఆందోళనకి, ఒక పక్క పవిత్రమైన పుణ్యక్షేత్రాలను బయటికి రాజకీయ కోణంలో లాగి బయటికి తీసుకురావడం, ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు దీన్ని?